నమస్తే, welcome to Fatafat forty. Details చూస్తే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో వరాల జల్లు కురిపిస్తున్న అభ్యర్థులు. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధానికి తాత్కాలిక విరామం ప్రకటించిన WHO. Long range missiles కు అనుమతిస్తే యుద్ధాన్ని ముగిస్తామన్న జెలెన్స్కీ. బంగ్లాదేశ్లో కొనసాగుతున్న గత ప్రభుత్వ నేతల అరెస్టుల పర్వం. ఇలాంటి ఆసక్తికర వార్తలను ఇంటర్నేషనల్ న్యూస్లో చూద్దాం. రెండోసారి అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్న రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ కీలక ప్రకటన చేశారు. తాను గెలిస్తే మహిళలకు ఉచిత ఐవీఎఫ్ చికిత్సను అందించాలనుకుంటున్నట్లు తెలిపారు. దీన్ని ఎలా అమలు చేయనున్నారు, నిధులను ఎలా సమకూరుస్తారనే వివరాలు మాత్రం వెల్లడించలేదు. ట్రంప్ పాలనలో ఐవీఎఫ్ చికిత్సకు సంబంధించిన అన్ని ఖర్చులను ప్రభుత్వమే చెల్లిస్తుంది లేదా బీమా కంపెనీ తప్పనిసరిగా చెల్లించాల్సి ఉంటుందా అని మిషిగన్లో జరిగిన ఒక కార్యక్రమంలో డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ఐవీఎఫ్ చికిత్స అత్యంత ఖర్చుతో కూడుకున్నదని, అమెరికా ఒక దఫాకు పదివేల డాలర్ల వరకు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. ఈ చికిత్స విజయవంతమయ్యే అవకాశాలు తక్కువగా ఉన్నందున పలు దఫాలు తీసుకోవాల్సిన చర్యలు. అయితే సంతానలేమితో బాధపడుతున్న ఎంతో మందికి కృత్రిమ గర్భధారణ పద్ధతులు అందుకుంటున్నాయి. అయితే సంతాన సౌభాగ్యం ప్రసాదిస్తున్నట్లు వీటిలో ఎక్కువ వాడకంలో ఉన్నది ఐవీఎఫ్ పద్ధతి. ప్రయోగశాలలో అండాన్ని, శుక్రకణాలను ఫలదీకరణ చెందించి అభివృద్ధి చెందిన పిండాన్ని మహిళలకు గర్భసంచిలో ప్రవేశపెట్టడం దీనిలోని కీలక అంశం. దీంట్లో వెంటనే గర్భం వస్తుందని, సంతానం కలుగుతుందని చాలా మంది భావిస్తుంటారు. నిజానికి అందరికీ తొలిసారి సంతానం కలగకపోవచ్చు, రెండు మూడు సార్లు ప్రయత్నించాల్సి రావచ్చు, కొందరికి సఫలం కాకపోవచ్చు కూడా. అందుకే ఈ చికిత్స చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారంగా మారింది. అందుకే ట్రంప్ ఐవీఎఫ్ చికిత్సను ఉచితంగా అందిస్తున్నట్లు ప్రకటించారు. అయితే ట్రంప్ వ్యాఖ్యలకు డెమోక్రటిక్ పార్టీ శ్రేణులు తిప్పికొడుతున్నారు. గర్భవిచ్చిత విధానంపై ట్రంప్ కొంతకాలంగా భిన్న స్వరాలు వినిపించారు. చివరకు ఈ అంశాన్ని రాష్ట్రాలకు వదిలేయాలని ప్రతిపాదించారు. దీంతో విషయంపై ట్రంప్ను ఉద్దేశించి డెమోక్రాట్లు తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నారు. అమెరికా ప్రజలు డొనాల్డ్ ట్రంప్ ను ఓడించడానికి సిద్ధంగా ఉన్నారని ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ అన్నారు. దేశం కోసం కొత్త మార్గాన్ని నిర్దేశించాలని నిర్ణయించుకున్నారన్నారు. అధ్యక్ష అభ్యర్థిగా ఖరారైన తర్వాత ఆమె తొలిసారి ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. అక్రమ వలసలపై కఠినంగా వ్యవహరిస్తామని కమలా హారిస్ ప్రకటించారు. చమురు, సహజ వాయువు వెలికితీతకు మద్దతిస్తామని వెల్లడించారు. సుదీర్ఘకాలంగా తాను అవలంబిస్తున్న ఉదారవాద విలువలను మాత్రం ఎట్టి పరిస్థితులు వీడేది లేదని తేల్చి చెప్పారు. ఈ సందర్భంగా ట్రంప్పై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. ఆయన అమెరికన్లను, వారి శక్తి సామర్థ్యాలను తక్కువ చేసే అజెండాతో పనిచేస్తున్నారని ఆరోపించారు. దేశాన్ని విభజిస్తారని విమర్శించారు. ఈ విధానాలను తిప్పికొట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. తాను అధికారంలోకి వస్తే కేబినెట్లోని రిపబ్లికన్ను తీసుకుంటానని కమలా హారిస్ ప్రకటించడం చర్చనీయాంశంగా మారింది. క్షమాపణలు చెప్పిన భారత ప్రధాని, కఠినంగా శిక్షిస్తామన్న రక్షణ శాఖ మంత్రి, మరింత కఠిన చట్టాలు అమలు చేస్తామని బెంగాల్ అసెంబ్లీ స్పీకర్, ఇకపై గట్టిగా బదిలిస్తామన్న జయశంకర్, మణిపూర్లో ఆరు నెలల్లో శాంతిని నెలకొల్పుతామన్న సీఎం, ఏడు పరీక్షలనే పరిగణలోకి తీసుకోవాలన్న పూజ, కేరళలో రచ్చరేపుతున్న రాజీనామా డిమాండ్స్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వార్తలను నేషనల్ న్యూస్లో చూద్దాం. మహారాష్ట్రలో ఛత్రపతి శివాజీ భారీ విగ్రహం కూలిన ఘటనపై విపక్షాలు తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నాయి. ఈ ఘటనపై తాజాగా ప్రధాని మోడీ క్షమాపణ తెలియజేశారు. మహారాష్ట్రలోని పాల్ఘర్లో పర్యటించిన సందర్భంగా మోడీ వ్యాఖ్యానించారు. ఈ రోజు కార్యక్రమానికి రాగానే విగ్రహం కూలడంపై శివాజీకి క్షమాపణ చెప్పినట్లు మోడీ తెలిపారు. ఈ ఘటన వల్ల బాధకు గురైన వారికి నా క్షమాపణ తెలియజేస్తున్నానంటూ వెల్లడించారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ను తమ దైవంగా భావించేవారు ఈ ఘటనతో తీవ్ర వేదన గురయ్యారని, వారికి తల వంచి క్షమాపణ చెప్తున్నా అంటూ మోడీ ప్రకటించారు. ఛత్రపతి శివాజీ భారీ విగ్రహం కొద్ది రోజుల క్రితం కుప్పకూలిపోయింది. ముప్పై ఐదు అడుగుల ఎత్తున ఈ విగ్రహాన్ని గత ఏడాది డిసెంబర్ నాలుగున నౌకాదళ దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి మోడీ ఆవిష్కరించారు. రాష్ట్రంలో కురిసిన వర్షాల కారణంగా విగ్రహం కుప్పకూలినట్లు భావిస్తున్నామని, అసలు కారణాన్ని నిపుణులు త్వరలోనే వెల్లడిస్తారని అధికారులు తెలిపారు. కాగా తొమ్మిది నెలలు కూడా పూర్తి కాకుండానే విగ్రహం కుప్పకూలడం పట్ల ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వానికి ప్రచారం మీద ఉన్న దృష్టి నాణ్యత మీద లేదని మండిపడ్డాయి. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న కోల్కతా అత్యాచార ఘటన నేపథ్యంలో దేశంలో మహిళల భద్రత కోసం ఇంకా ఎంతో చేయాల్సి ఉందని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. ఈ దిశగా ప్రభుత్వం యోచిస్తుందన్నారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. అత్యాచారం వంటి నేరాలకు మరణశిక్ష విధించేలా చట్టాలను సవరించాలని, ఆ చట్టాలను కఠినంగా అమలు చేయాలన్నారు. దేశంలో మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలు, నేరాలు చూస్తుంటే ఇంకా చేయాల్సింది ఎంతో ఉందనిపిస్తుంది. మహిళలపై జరుగుతున్న నేరాలపై కేంద్ర ప్రభుత్వం కఠిన వైఖరిని అవలంబిస్తుంది. ఆ దిశగా కొన్ని రాష్ట్రాలు చిత్తశుద్ధితో వ్యవహరించడం లేదు. ఇటీవల కోల్కతాలో జరిగిన ఘటన అమానవీయమైన చర్య అంటూ రాజ్నాథ్ ట్వీట్ చేశారు. కోల్కతా అత్యాచార ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనం సృష్టించిన నేపథ్యంలో సీఎం మమతా బెనర్జీ ప్రధాని మోడీకి మరో లేఖ రాశారు. అత్యాచార ఘటనకు పాల్పడిన వారిని శిక్షించేందుకు కఠిన చట్టం తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేశారు. అలాగే నిర్దిష్ట కాల పరిమితిలో కేసులను పరిష్కరించేలా ఆ చట్టం ఉండాలని మరోసారి తన లేఖలో అభ్యర్థించారు. దేశవ్యాప్తంగా రోజుకు దాదాపు తొంభై అత్యాచార ఘటనలు జరుగుతుండడం భయానక పరిస్థితి సూచిస్తుంది. ఇలాంటి చర్యలు సమాజం, దేశం విశ్వాసాన్ని దెబ్బతీస్తాయి. ఈ దురాగతాలకు ముగింపు పలకడం ద్వారా మహిళలకు తాము సురక్షితంగా, భద్రంగా ఉన్నామని భావించేలా చేయటం మనందరి కర్తవ్యం. ఘోరమైన నేరాలకు పాల్పడేవారిని కఠినంగా శిక్షించేలా చట్టాలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. సత్వర న్యాయం జరగాలంటే ఈ కేసుల విచారణ పదిహేను రోజుల్లో పూర్తి చేయాలని మోడీకి రాసిన లేఖలో పేర్కొన్నారు. అయితే తాను రాసిన లేఖపై ప్రధాని నుంచి నేరుగా సమాధానం రాకపోవడంపై విచారం వ్యక్తం చేశారు. మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి బదులు వచ్చిందని చెప్పిన ఆమె సమస్య తీవ్రత దృష్ట్యా ఆ సమాధానం సరిపోదన్నారు. మోడీ నుంచి సమాధానం రావాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. అత్యాచార ఘటనలపై బెంగాల్ ప్రభుత్వం దృష్టి సారించింది. చట్టాలను మరింత కఠినతరం చేయాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో బెంగాల్ ప్రభుత్వం అత్యాచారాల నిరోధక కొత్త బిల్లు తీసుకురాబోతుందని, కఠిన నిబంధనలతో రూపొందిస్తున్న ఈ బిల్లు ప్రకారం దోషులుగా తేలిన వ్యక్తులకు మరణదండన విధించే అవకాశం ఉంటుందని శాసనసభ వ్యవహారాల మంత్రి శోభన్దేబ్ చటోపాధ్యాయ వెల్లడించారు. బిల్లును సభలో సమగ్రంగా చర్చించి ఆమోదించడం కోసం సెప్టెంబర్ రెండు నుంచి అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలు నిర్వహిస్తున్నట్లు స్పీకర్ భీమన్ బెనర్జీ తెలిపారు. పాకిస్తాన్లో నిరంతరం చర్చలు జరిపే కాలం ముగిసిందని విదేశాంగ మంత్రి జయశంకర్ అన్నారు. ఢిల్లీలో నిర్వహించిన పుస్తకావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న జయశంకర్ ప్రసంగించారు. పాకిస్తాన్పై భారతదేశ వైఖరి గురించి మాట్లాడుతూ పాక్ ఎలా వ్యవహరిస్తే భారత్ కూడా అందుకు తగిన విధంగా బదులిస్తుందని వ్యాఖ్యానించారు. పరిస్థితులకు అనుగుణంగా భారత్ ముందడుగు వేస్తుందని తెలిపారు. పాకిస్తాన్ చేపడుతున్న ఉగ్రవాద చర్యలకు తగిన పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. పాక్తో సంబంధాలు మెరుగుపరుచుకునేందుకు ఉగ్రవాదాన్ని చూసి చూడనట్లు వదిలేయమని జయశంకర్ స్పష్టం చేశారు. ఇటీవల జమ్మూలో తరచూ జరుగుతున్న దాడులకు ఇరు దేశాల మధ్య సంబంధం అస్థిరంగా ఉందని పేర్కొన్నారు.
జార్ఖండ్ మాజీ సీఎం మాజీ నేత చంపై సోరెన్ బీజేపీలో చేరారు. మధ్యాహ్నం కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ సమక్షంలో కమలం పార్టీలో చేరారు. చంపై సోరెన్ కు జార్ఖండ్ బీజేపీ అధ్యక్షుడు బాబులాల్ మరండి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. రాంచీలో జరిగిన ఈ కార్యక్రమానికి అస్సాం సీఎం హిమంత్ బిశ్వ శర్మ తదితరులు హాజరయ్యారు. కాగా సొంత పార్టీపై చంపై సోరెన్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ జేఎంఎంకు ఇటీవల రాజీనామా చేశారు. ప్రాథమిక సభ్యత్వానికి, పార్టీలో ఉన్న పదవులకు రాజీనామా చేసినట్లు లేఖ విడుదల చేశారు. ఆ తర్వాత తాను బీజేపీలో చేరుతున్నట్లు ప్రకటించారు. పార్టీ తనకు ఏ బాధ్యతలు అప్పగించినా నిర్వర్తిస్తామంటూ తెలిపారు. గిరిజన సంక్షేమంతో పాటు జార్ఖండ్ ప్రజల అభివృద్ధికి పాటుపడతామంటూ తెలిపారు. బంగ్లాదేశ్ చొరబాట్లతో ప్రమాదంలో పడిన గిరిజనులకు బాసటగా నిలుస్తామంటూ స్పష్టం చేశారు. జార్ఖండ్ అభివృద్ధిలో పాటు గిరిజనుల ఉనికిని కాపాడేందుకు తాను కాషాయ పార్టీలో చేరుతున్నానని చంపై సోరెన్ వెల్లడించారు. అణుశక్తిని మరింత బలోపేతం చేసే దిశగా భారత్ అడుగులు వేగంగా వేస్తుంది. తాజాగా రెండో అణుశక్తి జలాంతర్గామి ఐఎన్ఎస్ అరిఘాత్ ను జాతికి సమర్పించింది ప్రభుత్వం. ఈ నేపథ్యంలో మూడో జలాంతర్గామి వార్తలో నిలిచింది. ఐఎన్ఎస్ ఆర్ధమాన్ పేరుతో నిర్మిస్తున్న మూడో భారీ అణుశక్తి జలాంతర్గామిని మరో ఆరు నెలల్లో నౌకాదళ అమలు పొదిలోకి చేర్చే అవకాశాలు ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే ఐఎన్ఎస్ అరిహంత్, ఐఎన్ఎస్ అరిఘాత్లను అందుబాటులోకి తీసుకురాగా అర్ధమాన్ అంతకంటే శక్తివంతంగా తయారు చేస్తామని ఐఎన్ఎస్ అర్ధమాన్తో పాటు నూట ఇరవై ఐదు మీటర్ల పొడవు, ఏడు వేల టన్నుల డిస్ప్లేస్మెంట్ బరువుతో మరో అణు జలాంతర్గామిని కూడా నిర్మిస్తున్నట్లు తెలుస్తుంది. ఎయిర్ ఇండియాతో విలీనం నేపథ్యంలో నవంబర్ పదకొండు నుంచి విస్తార చివరి విమానం నడపనుంది. ఆ తర్వాత సంస్థ విమానాలను ఎయిర్ ఇండియా నిర్వహణలోకి వెళ్లనుంది. బుకింగ్ కూడా ఎయిర్ ఇండియా వెబ్సైట్ నుంచే జరగనున్నాయి. సెప్టెంబర్ మూడు నుంచి విస్తారలో బుకింగ్స్ నిలిచిపోతాయి. అయితే నవంబర్ పదకొండు వరకు కార్యకలాపాలన్నీ యథావిధిగా కొనసాగుతాయని విస్తార ప్రకటించింది. ఎయిర్ ఇండియాలో విస్తారాను విలీనం చేసే ప్రతిపాదనను ఒప్పందంలో భాగంగా ఎఫ్డీఐ కోసం భారత ప్రభుత్వం నుంచి తమకు అనుమతి లభించినట్లు సింగపూర్ ఎయిర్లైన్స్ శుక్రవారం వెల్లడించింది. ఈ క్లియరెన్స్ తో విలీన ప్రక్రియ ఈ ఏడాది చివరికి పూర్తయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఎయిర్ ఇండియాలో విస్తార విలీనం పూర్తయితే ప్రపంచంలోని అతిపెద్ద విమానయాన సంస్థగా ఎయిర్ ఇండియా నిలుస్తుంది. భారీ వర్షాలతో అల్లాడుతున్న గుజరాత్ను వాతావరణ శాఖ హెచ్చరికలు ఆందోళన గురి చేస్తున్నాయి. అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం ఇవాళ తుఫానుగా మారే అవకాశాలు ఉన్నట్లు తెలిపింది భారత వాతావరణ శాఖ. ఈ తుఫాన్ గుజరాత్లోని కచ్ తీరాన్ని తాకనుందని తెలుస్తుంది. తుఫాన్ తీరాన్ని తాకే సమయంలో డెబ్బై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని తెలిపింది. పన్నెండు గంటల్లో తుఫాన్ బలపడే అవకాశాలు ఉండడంతో తీర ప్రాంత ప్రజలకు అధికారులు అలర్ట్ జారీ చేశారు. తమ నివాసాలను ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని హెచ్చరించారు. ఇక తుఫాన్ ఏర్పడితే అస్నాగా పేరు పెట్టాలని నిర్ణయించినట్లు ఐఎండీ తెలిపింది. మరోవైపు ఇప్పటికే గుజరాత్లో భారీ వర్షాల కారణంగా ముప్పై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. మణిపూర్లో ఆరు నెలల్లో శాంతి నెలకొల్పుతామని అన్నారు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి బీరేన్ సింగ్. ఒక ఇంటర్వ్యూలో మణిపూర్ అల్లర్లపై మాట్లాడిన ఆయన చర్చల ద్వారానే సమస్యలకు పరిష్కారం దక్కుతుందని తెలిపారు. కేంద్రం సహకారంతో రాష్ట్రంలో పరిస్థితులు చక్కబెట్టేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. కుకీల డిమాండ్ల నెరవేర్చేందుకు తమ ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఆయన ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్ర విభజన జరగదని స్పష్టం చేశారు. ఇక తనను రాజీనామా చేయాలన్న డిమాండ్లపై స్పందించిన సీఎం తాను ఏ తప్పు చేయలేదని, రాజీనామా చేయాల్సిన అవసరం లేదని బీరేన్ సింగ్ స్పష్టం చేశారు.
తాను రాసిన పన్నెండు సివిల్ సర్వీసెస్ పరీక్షల్లో కేవలం ఏడింటిని మాత్రమే పరిగణలోకి తీసుకోవాలని మాజీ ఐఏఎస్ అధికారిని పూజా ఖేద్కర్ ఢిల్లీ హైకోర్టును కోరారు. తనపై అనర్హత వేటు విషయంలో ఆమె కోర్టులో వాదనలు వినిపించారు. ఏసీఎల్ గాయం కారణంగా ఎడమ మోకాలు అస్థిరంగా ఉన్నట్లు మహారాష్ట్ర హాస్పిటల్ ఇచ్చిన ధృవీకరణ ఉందని ఆమె కోర్టులో వెల్లడించారు. తాను దివ్యాంగురాలి కేటగిరీలో రాసిన పరీక్షలను మాత్రమే పరిగణలోకి తీసుకోవాలని ఆమె కోరారు. తనకు నలభై ఏడు శాతం వైకల్యం ఉందని, ప్రభుత్వం నిబంధనల ప్రకారం నలభై శాతం దాటితే దివ్యాంగురాలుగా గుర్తిస్తారని వెల్లడించారు. తనపై చర్యలను ఆమె కోర్టులో సవాల్ చేశారు. యూపీఎస్సీకి తనపై అనర్హత వేటు వేసే అధికారం లేదని పేర్కొన్నారు. తాను జనరల్ కేటగిరీ అభ్యర్థిగా రాసిన ఏడు పరీక్షలను పరిగణలోకి తీసుకోకూడదని తాజాగా నేటి ఉదయం పూజా న్యాయస్థానంలో దాఖలు చేసిన ప్రమాణపత్రంపై పేర్కొన్నారు. మలయాళ సినీ పరిశ్రమలో ప్రముఖ నటుడు జయసూర్యతో పాటు ముఖేష్, మణియన్ పిళ్లరాజు, ఇటీవల బాబు తనను లైంగిక వేధింపులు గురి చేశారని ఒక నటి ఇటీవల ఫిర్యాదు చేసింది. ఈ నేపథ్యంలో నటుడు ఎమ్మెల్యే ముఖేష్ తన పదవికి రాజీనామా చేయాలని సిపిఐ డిమాండ్ చేసింది. లైంగిక వేధింపుల కేసులో జస్టిస్ హేమ కమిటీ రిపోర్టు చర్చనీయాంశంగా మారిన తరుణంలో పలువురు తారలు తాము గతంలో ఎదుర్కొన్న పరిస్థితులను బయటపెడుతున్నారు. ఈ నేపథ్యంలో ఒక నటి మలయాళ చిత్ర పరిశ్రమలో నటుడు జయసూర్యతో పాటు ముఖేష్, మణియన్ పిళ్లరాజు, ఇడవేల బాబు తనను లైంగిక వేధింపులు గురి చేశారని ఆరోపిస్తూ ఫిర్యాదు చేశారు. దీంతో కొల్లం ఎమ్మెల్యేగా ఉన్న ముఖేష్ తన పదవికి రాజీనామా చేయాలని ఎల్డీఎఫ్ ప్రభుత్వ మిత్రపక్ష పార్టీ సిపిఐ డిమాండ్ చేసింది. ఈ క్రమంలో సిపిఐ తరపున రాష్ట్ర కార్యదర్శి బిఎన్ విశ్వం రాష్ట్ర ముఖ్యమంత్రి పినరయి విజయన్ ను కలిసి లైంగిక వేధింపుల ఆరోపణలకు బాధ్యత వహిస్తూ ముఖేష్ రాజకీయాలకు దూరంగా ఉండాలని కోరినట్లు సమాచారం. ఈ విషయంపై సిపిఐఎం ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. స్పీడ్పై సీఎం రేవంత్ సమీక్ష. బీఆర్ఎస్ ను వదిలే ప్రసక్తి లేదన్న బండి సంజయ్. ఇక ప్రజాక్షేత్రంలో దిగనున్న గులాబీ బాస్ కార్యాచరణను సిద్ధమైన బీఆర్ఎస్. ఇలాంటి ఆసక్తికర వ్యాఖ్యలను తెలంగాణ న్యూస్లో చూద్దాం. తెలంగాణలో టూరిజం అభివృద్ధికి కొత్త పాలసీ రూపకల్పనకు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. స్పీడ్ ప్రాజెక్టుల సమీక్షలోనే ఈ మేరకు అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. కొత్త పాలసీ రూపకల్పన కోసం ఇరు రాష్ట్రాల్లో ఉన్న బెస్ట్ పాలసీలను అధ్యయనం చేయాలని సీఎం సూచించారు. ఎకో టెంపుల్ టూరిజం అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు సీఎం. అయితే రాష్ట్రంలో హెల్త్ టూరిజంను కూడా అభివృద్ధి చేయాలన్నారు. హైదరాబాద్లో మరో జూ పార్క్ అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించాలని ఆదేశించారు. వనరుల అభివృద్ధికి అవసరమైన చోట పీపీపీ విధానాన్ని అవలంబించాలని సూచించారు. దీంతో పాటు స్పీడ్ ప్రాజెక్టుల సమీక్షలో భాగంగా యాదగిరిగుట్ట అభివృద్ధిపై సీఎం రేవంత్ కీలక ఆదేశాలు జారీ చేశారు. టీటీడీ బోర్డు తరహాలో యాదాద్రి టెంపుల్ బోర్డు ఏర్పాటుకు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఆలయ అభివృద్ధిలో పెండింగ్ పనుల వివరాలు ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. భక్తులకు సౌకర్యాలు, భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని చేపట్టాల్సిన చర్యలపై స్పష్టమైన వివరాలు అందించాలన్నారు. రాజగోపురానికి బంగారు తాపడం పనులను వేగవంతం చేయాలని సూచించారు. ఆలయ అభివృద్ధికి మరో స్థాయిని తీసుకువెళ్లాలన్నారు సీఎం. వైటీడీఏ యాదగిరిగుట్ట పూర్తి స్టేటస్ రిపోర్ట్ ఇవ్వాలన్నారు.
కేంద్ర మంత్రి బండి సంజయ్ మరోసారి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీల విలీనం అంటూ హాట్ కామెంట్ చేశారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ విలీనానికి మాట ముచ్చటగా పూర్తయిందన్నారు. అమెరికాలో అప్పగింతలు కాబోతున్నాయని సంచలన వ్యాఖ్యలు చేశారు. బీజేపీ కవితకు బెయిల్ ఇప్పించిందని కాంగ్రెస్ దుష్ప్రచారం చేస్తున్న ఆయన ఒక పార్టీ చెబితే సుప్రీంకోర్టు బెయిల్ ఇస్తుందనడం సిగ్గుచేటన్నారు. తాము కలలో కూడా బీఆర్ఎస్ తో కలవబోమని, బీఆర్ఎస్ తో కలిసి పనిచేసి పదవులు పంచుకున్న చరిత్ర కాంగ్రెస్ దాన్ని విమర్శించారు. కుటుంబ పాలన, అవినీతిలో కాంగ్రెస్ బీఆర్ఎస్ దొందు దొందంటూ ఆరోపించారు. పార్టీ కోసం పనిచేసే వాళ్ళని కాంగ్రెస్ బీఆర్ఎస్ గుర్తించవని కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శించారు. ఆ పార్టీల తీరును కార్యకర్తలు అర్థం చేసుకోవాలన్నారు. నాగోల్లో నిర్వహించిన బీజేపీ వర్క్ షాప్నకు ఆయన హాజరై మాట్లాడారు. బీజేపీ వల్ల ఎమ్మెల్సీ కవితకు బెయిల్ వచ్చిందని కాంగ్రెస్ ఆరోపిస్తుందని, వ్యక్తులు ప్రభుత్వాలు ఇచ్చే సూచనలతో కోర్టులు తీర్పులు బెయిల్ ఇవ్వన్నారు. తెలంగాణను మరో బుల్డోజర్ రాజ్యంగా మార్చొద్దని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఈ మేరకు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి సూచించాలని ఏసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చట్టం ఉల్లంఘిస్తూ పేదలకు గూడు లేకుండా చేసే ప్రయత్నాన్ని మీరు సమర్థిస్తున్నారా అంటూ ఖర్గేను కేటీఆర్ ప్రశ్నించారు. ఒకరి ఇంటిని కూల్చివేసి వారి కుటుంబాన్ని నిరాశ్రయాలుగా మార్చడం అమానవీయం, అన్యాయం అంటూ గతంలో కాంగ్రెస్ అగ్రనేత అన్న మాటలను కేటీఆర్ ప్రస్తావించారు. మహబూబ్ నగర్ పట్టణంలోని డెబ్బై ఐదు మంది పేదల ఇళ్లను తెల్లవారుజామున మూడు గంటలకు ఎలాంటి నోటీసులు లేకుండా కూల్చివేసిన ఘటనను ఎక్స్ వేదికగా ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. మీ ప్రభుత్వం కూల్చివేసే డెబ్బై ఐదు కుటుంబాల ఇళ్లలో ఇరవై ఐదు కుటుంబాలు వికలాంగులకు చెందినవంటూ తెలిపారు. నలభై ఏళ్ల కిందట, ఇరవై ఏళ్ల క్రిందట ఇల్లు కట్టుకుని నివాసం ఉన్న పేదల ఇళ్లను ఎలాంటి నోటీసులు లేకుండా కూల్చివేస్తుండడం ఎంత అమానవీయ ఘటనంటూ ఖర్గే చెప్పాలన్నారు. తెలంగాణ రాష్ట్రం మరో బుల్డోజర్ రాజ్యం కాకుండా మీ పార్టీ ప్రభుత్వానికి సూచన చేయాలంటూ ఖర్గేకు కేటీఆర్ విజ్ఞప్తి చేశారు. తెలంగాణలో రైతుల సమస్యలపై మరోసారి బీఆర్ఎస్ పోరాటానికి సిద్ధమవుతుంది. రాష్ట్రంలో పూర్తి రుణమాఫీ, రైతు భరోసాపై ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో ప్రత్యేకంగా రంగంలోకి దిగేందుకు బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ దిగనున్నారు. ఈ పోరాటంపై రేపు సాయంత్రం షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉన్నట్లు పార్టీ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. సభలు లేదా కార్నర్ మీటింగ్లు పెట్టాలని కేసీఆర్ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టిన గులాబీబా సెప్టెంబర్ మొదటి వారంలో ప్రజాక్షేత్రంలోకి రానున్నట్లు సమాచారం. కాంగ్రెస్ ఎన్డీఏ సర్కార్పై కేసీఆర్ సమర శంఖారాన్ని పూరించనున్నారని పార్టీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. రైతులకు సాగునీరు అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని మాజీ ఎంపీ వినోద్ కుమార్ ఆరోపించారు. మేడిగడ్డ వద్ద పది లక్షల క్యూసెక్ల నీరు వృధాగా పోతుందన్నారు. వెంటనే పంపులు ఆన్ చేసి రైతులకు సాగునీరు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఎల్ఎండి మిడ్ మానేరు ప్రాజెక్టులు వెంటనే నింపాలని, వాటి ద్వారా నీరు దిగున ఉన్న రైతులకు నీళ్లు అందుతాయని తెలిపారు. మేడిగడ్డ దగ్గర పది లక్షల క్యూసెక్ల నీరు సముద్రం పాలవుతుందని వినోద్ కుమార్ తెలిపారు. రాజకీయాలను పక్కన పెట్టి పంపులను రిపేర్ చేసి రైతులకు న్యాయం చేయాలని కోరారు. కరీంనగర్లో ఉన్న ఇద్దరు ఎంపీలు రైతు సమస్యలపై కేంద్రంలోని నీటిపారుదల శాఖ అధికారులతో లేఖలు రాయాలని సూచించారు.
ఆదిలాబాద్ జిల్లాలో సీజన్ వ్యాధులతో ప్రజలు మంచం పట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని మాజీ మంత్రి జోగురామన్న ఆరోపించారు. బీఆర్ఎస్ పాలనలో ఉమ్మడి జిల్లాలో విష జ్వరాల నివారణకు ముందస్తు చర్యలు తీసుకున్నామని తెలిపారు. కానీ ప్రస్తుత మంత్రులు కనీసం సమీక్ష చేయడం లేదని ఆరోపించారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి జిల్లాలో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించి హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు గడుస్తున్న పంచాయతీలకు నయా పైసా విడుదల చేయలేదని, నిధులు లేక గ్రామాల్లో పారిశుద్ధ్యం పూర్తిగా పడకేసిందని ఆరోపించారు జోగురామన్న. ప్రభుత్వ ఆసుపత్రుల్లోనూ మందుల కొరత తీవ్రంగా ఉందని పేర్కొన్నారు. సీక్రెట్ కెమెరాల కేసును స్వయంగా పర్యవేక్షిస్తామన్న సీఎం చంద్రబాబు. ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల, చెట్ల నాటాలన్న చంద్రబాబు, సహజ అందాలే సంతృప్తి ఇస్తాయన్న పవన్ కళ్యాణ్, గుత్తిలో కలుషిత నీరు కలకలం, కోడుమూరులో క్షుద్రపజులు. ఇలాంటి వార్తలు ఏపీ న్యూస్లో చూద్దాం. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో రహస్య కెమెరాలు పెట్టారనే అంశంపై జరుగుతున్న విచారణను ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా పర్యవేక్షిస్తున్నట్లు తెలిపారు. ఘటన విషయం తెలిసిన వెంటనే జిల్లా అధికారులు మంత్రి కొల్లు రవీంద్ర, జిల్లా ఎమ్మెల్యేలను కళాశాలకు వెళ్లాలని ఆదేశించిన సీఎం అక్కడ జరుగుతున్న పరిణామాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలన్నారు. కలెక్టర్, ఎస్పీలతో ఫోన్లో మాట్లాడి విచారణ సాగుతున్న విధానంపై ఆరా తీశారు. విద్యార్థినుల ఆందోళన, ఆవేదనను పరిగణలోకి తీసుకుని పటిష్ట దర్యాప్తు జరపాలని ఆదేశించారు. రహస్య కెమెరాల ద్వారా వీడియోల చిత్రీకరణ జరిగిందన్న విషయంలో నేరం రుజువైతే కారకులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. మన ఇంట్లో ఆడబిడ్డలకు కష్టం వస్తే ఎలా స్పందిస్తామో అంతే సీరియస్ గా స్పందించి నిజాలు నిగ్గు తేల్చాలని, ఆందోళనలో ఉన్న వారికి భరోసా కల్పించాలని స్పష్టం చేశారు. విద్యార్థుల ఫిర్యాదును యాజమాన్యం నిర్లక్ష్యం చేసిందనే ఆరోపణలపై విచారణ జరపాలన్నారు. కాలేజీ యాజమాన్యం అధికారులు అలసత్వం ఉంటే చర్యలు తప్పవని హెచ్చరించారు. విద్యార్థులు ఎవరూ అధైర్యపడొద్దని, తల్లిదండ్రులు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటుందని హామీ ఇచ్చారు. ఘటనపై విచారణకు సంబంధించి ప్రతి మూడు గంటలకు ఒకసారి తనకు రిపోర్ట్ చేయాలంటూ సీఎం అధికారులను ఆదేశించారు. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరులోని ఇంజనీరింగ్ కళాశాల వాష్రూంలో సీక్రెట్ కెమెరా ఘటనపై ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆగ్రహం వ్యక్తం చేశారు. కళాశాలలో పర్యవేక్షిస్తున్న పట్ల యాజమాన్యాల నిర్లక్ష్యానికి ఇది నిలువెత్తు నిదర్శనమన్నారు. ఈ మేరకు ఆమె సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అమానవీయ ఘటన విషయంలో వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. ఒక ఆడబిడ్డ తల్లిగా ఈ ఘటన తనను తీవ్ర భయాందోళనకు గురిచేసిందని, చదువు సంస్కారం నేర్పాల్సిన విద్యాసంస్థలు పిల్లలకు ఏం నేర్పిస్తున్నాయోనన్న ఆలోచనలో పడేసిందన్నారు. ఉన్నత చదువుల కోసం ఆడబిడ్డలు కాలేజీలకు పంపితే వారి మాన ప్రాణాలకు రక్షణ లేదని ఈ ఘటనే మరో నిదర్శనమని, కాసులు కక్కుర్తుపడి భద్రతా ప్రమాణాలను యాజమాన్యాలు గాలికి వదిలేశాయని దానికి ఈ ఘటనే ఉదాహరణ అంటూ మండిపడ్డాయి. దీనిపై సాధారణ విచారణ కాదు, ఫాస్టాగ్ విచారణ జరపాలన్నారు. తక్షణమే ఉన్నత స్థాయి కమిటీ వేసి సీనియర్ ఐపీఎస్ అధికారులతో విచారణ జరిపించాలన్నారు. దీని వెనుక ఎంతటి వారైనా కఠినంగా శిక్షించాలన్నారు. మరోసారి ఇలాంటివి చేయాలంటేనే భయపడేలా చర్యలు తీసుకోవాలన్నారు. బాత్రూంలో రికార్డ్ అయిన ఏ వీడియో కూడా బయటకు రాకుండా చూడాలని పోలీసులకు విజ్ఞప్తి చేశారు. విద్యార్థిని కోరుతున్న న్యాయం జరిగే వరకు వారి పక్షాన కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని షర్మిల రాసుకొచ్చారు.
ఎకో పార్కు ప్రాంతం పర్యాటకంగానూ అభివృద్ధి చెందాలని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. మంగళగిరి ఎయిమ్స్ దగ్గర ఎకో పార్కులో ఏర్పాటు చేసిన వన మహోత్సవ కార్యక్రమంలో చంద్రబాబు పాల్గొన్నారు. వేప, రావి చెట్లను నాటారు. ప్రతి ఒక్కరూ ఏటా కనీసం రెండు మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. వన మహోత్సవంలో ఎంతో మహత్తరమైన కార్యక్రమంలో పచ్చదనం ఆవశ్యకతను విద్యార్థులంతా గ్రహించాలన్నారు. రాష్ట్రంలో పచ్చదనం యాభై శాతానికి పెరగాలన్నారు. తనకు ఎంత ఇష్టమైన కార్యక్రమం వన మహోత్సవం అంటూ తెలిపారు చంద్రబాబు. ఒకప్పుడు ఇంకుడు గొంతులు తవ్వితే చాలా మంది ఎగతాళి చేశారు. కానీ భూగర్భ జలాలు పెరగాలంటే ఇంకుడు గొంతులు చాలా అవసరమన్నారు. సహజ అందాలు వచ్చే అనుభూతి ఎంతో సంతృప్తి ఇస్తుందన్నారు A P deputy C M Pawan Kalyan. చెట్లు పెంచడాన్ని ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. దాదాపు కోటి మొక్కలు నాటే ప్రయత్నం శాఖాపరంగా చేస్తున్నామంటూ పవన్ వెల్లడించారు. ప్రస్తుతం ఇరవై తొమ్మిది శాతం ఉన్న పచ్చదనాన్ని యాభై శాతానికి తీసుకువెళ్లే దిశగా కృషి చేయాలని వివరించారు. ఈ మహాయజ్ఞాన్ని సామాజిక బాధ్యతగా తీసుకుని ప్రతి ఒక్కరూ కలిసి పిలు కలిసి రావాలంటూ పిలుపునిచ్చారు. గత ప్రభుత్వం ఇష్టారీతిన చెట్లు నరికేసిందని, చెట్లను కూల్చడం తేలిక, పెంచడం కష్టమని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ఇవాళ నాటే ప్రతి మొక్క భావితరాల కోసమేనంటూ గుర్తు చేశారు. అడవి వాతావరణం పరిరక్షించుకుంటే భవిష్యత్తు మనుగడ లేదని పవన్ కళ్యాణ్ తెలిపారు. అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని కలుషిత నీరు సరఫరా కలకలం రేపుతుంది. అక్కడ దాదాపు నెల నుండి త్రాగునీరు సరఫరా కాలేదు. ఈ క్రమంలో ఈరోజు తెల్లవారుజామున మున్సిపాలిటీ అధికారులు నీటిని సరఫరా చేశారు. ఇందులో పూర్తిగా మట్టితో కూడిన నీరు రావడంతో పలు కాలనీవాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నీరు తాగితే డైరెక్ట్ గా పరలోకానికి వెళ్తామంటూ మున్సిపాలిటీ అధికారులపై సెటైర్లు వేశారు. అసలే సీజన్ వ్యాధులు విజృంభిస్తున్న నేపథ్యంలో కలుషిత నీరు సరఫరా చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి కాలనీవాసులకు నెలకొకసారి కలుషిత నీరు కాకుండా మంచినీటిని ప్రతిరోజు వదలాలంటూ డిమాండ్ చేశారు. ఆ హిట్ సినిమాలతో నిర్మాతగా సూపర్ హిట్లు అందుకున్న టాలీవుడ్ హీరో నాని తాజాగా మరో సినిమాను తెరకెక్కించబోతున్నారు. ఆయన సమర్పణలో తాజాగా వస్తున్న చిత్రం కోర్టు స్టేట్ వర్సెస్ ఎనోబడి. రెండు వేల పద్నాలుగులో వచ్చిన మరాఠీ బ్లాక్ బస్టర్ కోర్టు సినిమాకు రీమేక్ గా ఈ సినిమా రాబోతున్నట్లు తెలుస్తుంది. ఈ చిత్రంలో ప్రియదర్శి హీరోగా నటిస్తున్నారు. ఈ చిత్రానికి రామ్ జగదీష్ దర్శకత్వం వహిస్తుండగా వాల్ పోస్టర్ సినిమా బ్యానర్ పై ప్రశాంతి త్రిపురనేని ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ సినిమా పూజ కార్యక్రమాలను గ్రాండ్ గా లాంచ్ అయింది. ప్రియదర్శి మీద చిత్రీకరించిన ముహూర్తపు సన్నివేశానికి నాని క్లాప్ ఇవ్వగా నిర్మాత ప్రశాంతి కెమెరా స్విచ్ ఆన్ చేశారు. తొలి సన్నివేశానికి నిర్మాత జెమిని కిరణ్ గౌరవ దర్శకత్వం వహించారు. ఈ సినిమాను సెప్టెంబర్ నుంచి రెగ్యులర్ షూటింగ్ ప్రారంభిస్తామని తెలిపారు. ప్రియదర్శితో పాటు ఈ చిత్రంలో శివాజీ, సాయి కుమార్, రోహిణి, హర్షవర్ధన్, హర్ష రోషన్, శ్రీదేవి తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. నటుడు సిద్ధార్థ్తో ప్రేమ పెళ్లి గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నారు నటి అతిథిరావు హైదరి. నిశ్చితార్థం జరిగిన దేవాలయంలోనే పెళ్లి కూడా ఉంటుందని తెలిపారు. వనపర్తి జిల్లా శ్రీరంగపురంలోని రంగనాథ స్వామి ఆలయం తమ కుటుంబానికి ఎంతో ప్రత్యేకమైందంటూ తెలిపారు. నిశ్చితార్థం అక్కడే జరిగింది కాబట్టి పెళ్లి కూడా అక్కడే ఉంటుందన్నారు. పెళ్లి తేదీ ఫిక్స్ అయ్యాక ఇద్దరం కలిసి అనౌన్స్ చేస్తామని ప్రకటించారు. పారా ఒలింపిక్స్ లో భారత్కు పసిడి పతకాల పంట. టీ ట్వంటీ ప్రపంచ కప్కు సిద్ధమైన వెస్టిండీస్ లేడీస్ టీం. రోహిత్ను హెచ్చరించిన హర్భజన్ సింగ్, రైనా పాక్ టీంపై మండిపడ్డ సీనియర్ కెప్టెన్. ఇలాంటి ఆసక్తికర వార్తలను స్పోర్ట్స్ న్యూస్లో చూద్దాం.
ప్యారిస్ పారాఒలింపిక్స్ లో భారత్ బోణి చేసింది. భారత మహిళా షూటర్లు సత్తా చాటారు. పారాఒలింపిక్స్ లో షూటింగ్ పది మీటర్ల ఎయిర్ రైఫిల్ విభాగంలో పారా షూటర్లు అవని లేఖరా, మెనా అగర్వాల్ చెరో పతకం సాధించారు. ముందుగా మహిళల షూటింగ్ పది మీటర్ల ఎయిర్ రైఫిల్ విభాగంలో క్వాలిఫికేషన్ రౌండ్స్ జరిగాయి. వీటిలో అవని లేఖరా రెండో స్థానంలో, మెనా అగర్వాల్ ఐదో స్థానంలో నిలిచి ఫైనల్లో అడుగుపెట్టారు. ఆ తర్వాత జరిగిన ఫైనల్ రౌండ్లో అవని లేఖరా పసిటి పట్టు పట్టింది. టోక్యో పారాలింపిక్స్లో తన పేరున నమోదైన అత్యధిక స్కోర్ రికార్డును అవని బద్దలు కొట్టి మళ్లీ పసిటి పతకం గెలుచుకుంది. టోక్యో పారాలింపిక్స్లో అవని లేఖరా రెండు వందల నలభై తొమ్మిది పాయింట్ ఆరు స్కోర్ చేయగా తాజాగా జరిగిన పారా ప్యారిస్ ఒలింపిక్స్ లో రెండు వందల నలభై తొమ్మిది పాయింట్ ఏడు స్కోర్ చేసింది. మేనా అగర్వాల్ ఫైనల్లో మూడో స్థానంలో నిలిచి కాంస్య పతకం దక్కించుకుంది. పొట్టి వరల్డ్ కప్ కోసం పదిహేను మంది కూడిన సైన్యాన్ని వెస్టిండీస్ క్రికెట్ బోర్డు ప్రకటించింది. ఇక వెటరన్ ఆల్రౌండర్ హీలీ మథ్యూస్ కెప్టెన్ గా ఎంపికవగా ఈ మధ్య వీడ్కోలు నిర్ణయం వెనక్కి తీసుకున్న డియాండ్రే డాడిస్ కు సెలెక్టర్లు అవకాశం ఇచ్చారు. మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్ వేదిక ఖరారు కావడంతో అన్ని దేశాలు స్క్వాడ్ ను ప్రకటిస్తున్నాయి. ఇప్పటికే భారత్, పాకిస్తాన్, ఇంగ్లాండ్, ఆస్ట్రేలియాలు వరల్డ్ కప్ బృందాన్ని వెల్లడించాయి. తాజాగా వెస్టిండీస్ క్రికెట్ బోర్డు సైతం పొట్టి వరల్డ్ కప్ కోసం పదిహేను మందితో కూడిన సైన్యాన్ని ప్రకటించింది. ఈసారి అనుభవజ్ఞులు, యువకులు వీటితో పాటు మంచి బృందాన్ని ఎంపిక చేశామని విండీస్ క్రికెట్ అధ్యక్షుడు కిషోర్ షాలో పేర్కొన్నారు. సెప్టెంబర్లో భారత్ బంగ్లాదేశ్ జట్ల మధ్య రెండు టెస్టుల సిరీస్ జరగనుంది. ఈ క్రమంలో కెప్టెన్ రోహిత్ శర్మను మాజీ క్రికెటర్లు సున్నితంగా హెచ్చరించారు. టెస్ట్ సిరీస్లో బంగ్లా ఆటగాళ్లు భారత్ను దెబ్బతీసే అవకాశం ఉందని, వారిని తక్కువగా అంచనా వేయకూడదని మాజీ ఆటగాళ్లు సురేష్ రైనా, హర్భజన్ సింగ్ వ్యాఖ్యానించారు. బంగ్లాదేశ్ను తేలిగ్గా తీసుకునే అవకాశమే లేదు, ఎందుకంటే వారికి స్పిన్నర్లతో పాటు ఎంతో కాలం నుంచి మంచి ప్రదర్శనలు ఇస్తున్న అనుభవం కలిగిన ఆటగాళ్లు ఉన్నారని తెలిపారు. ఆస్ట్రేలియా పర్యటనకు ఈ సిరీస్ చక్కటి మ్యాచ్ ప్రాక్టీస్ అవుతుందంటూ రైనా అనడంతో దానిని హర్భజన్ సింగ్ కూడా సమర్థించారు. కాగా బంగ్లాదేశ్లో జరిగే రెండు టెస్టులు చెన్నై, కాన్పూర్ వేదికలు కానున్నాయి. ఇక్కడ పిచ్ సాధారణంగా స్పిన్నర్లకు అనుకూలంగా ఉంటుంది. బంగ్లాదేశ్లో అద్భుత ప్రదర్శనలు ఇచ్చే స్పిన్నర్లు ఉన్నారు. దాంతో ఇది ఆసక్తికరమైన సిరీస్గా మారే అవకాశం ఉంటుంది. అయితే అక్టోబర్ పదహారు నుంచి నవంబర్ ఐదు వరకు న్యూజిలాండ్తో మూడు టెస్టుల సిరీస్ జరగనుంది. బంగ్లాదేశ్లో తొలి టెస్టులో పాకిస్తాన్ ఓడిపోవడంపై వెటరన్ క్రికెటర్ అహ్మద్ షజర్ తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్నారు. మేనేజ్మెంట్పై విమర్శలు గుప్పిస్తున్నారు. మొదటి టెస్టులో విఫలమైన స్టార్ పేసర్ షాహీన్ షా అఫ్రీదిని రెండో మ్యాచ్కు పక్కన పెట్టడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నిబంధనలు అందరూ ప్లేయర్లకు సమానంగా వర్తింపజేయాలని హెచ్చరిస్తారు. పరిమితి ఓవర్ల కెప్టెన్ బాబర్ ఆజం విషయంలో విభిన్నంగా స్పందించడం సరైనది కాదంటూ ఆక్షేపించారు. బాబర్ తన చివరి పద్నాలుగు ఇన్నింగ్స్లోనూ ప్రదర్శన ఎలా ఉందో గమనించారంటూ షెహబాద్ ప్రశ్నించారు. కేవలం ఒక్క షాహీన్కు మాత్రమే తప్పిస్తే పాక్ క్రికెటర్ సరైన మార్గంలో వెళుతుందా అనుకోవడం లేదన్నారు. మరికొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాలి. చెత్త ప్రదర్శనతో జట్టు ఓటమి కారణమైన ప్రతి ఒక్కరిపైన చర్యలు తీసుకోవాలి. వారు కూడా జవాబుదారీతనంతో ప్రవర్తించాలి. దేశం క్రికెట్ కంటే ఎవరూ ఇక్కడ గొప్ప కాదు. దేశమే ఫస్ట్, ఆ తర్వాత ఎవరైనా. ప్రజలతో వారి సంబంధాలు, వ్యక్తిగత మైలురాలు అనేవి ఇక్కడ అవసరం లేదు. ప్రాక్ క్రికెట్ ఉత్తమ మార్గంలో పయనించాలంటే కీలక నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటూ వ్యాఖ్యానించారు. అమ్మకానికి సిద్ధమైన మల్టీనేషనల్ కంపెనీ ప్రధాన కార్యాలయం మరోసారి రికార్డులు నమోదు చేసిన దేశీయ స్టాక్ మార్కెట్లో. ఈ వార్తలను బిజినెస్ న్యూస్లో చూద్దాం.
ప్రముఖ టెక్ సంస్థ కాగ్నిజెంట్ భారత్లోని తన ప్రధాన కార్యాలయాన్ని విక్రయానికి పెట్టింది. కొత్త కార్యాలయం రూపొందిస్తుండటంతో చెన్నైలోని ఒకియంతోరలో పక్కంలోని ఈ భవనాన్ని అమ్మకానికి పెట్టింది. దాదాపు ఇరవై ఏళ్లుగా ఆ సంస్థ హెడ్ ఆఫీస్గా వినియోగిస్తుంది. IT కారిడార్లోని దాదాపు పదిహేను ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఆ నాలుగు లక్షల చదరపు అడుగుల ఈ కార్యాలయం విలువ కనీసం ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల కోట్ల మధ్య ఉంటుందని రియల్ ఎస్టేట్ సంస్థలు అంచనా వేస్తున్నాయి. దేశీయ స్టాక్ మార్కెట్ల సూచీలు మరోసారి సరికొత్త రికార్డులు నమోదు చేసి అంతర్జాతీయ మార్కెట్ల నుంచి సానుకూల సంకేతాలతో మన మార్కెట్లు దూసుకెళ్తున్నాయి. ప్రధానంగా ఐసీఐసీఐ, ఇన్ఫోసిస్, భారతీయ ఎయిర్టెల్ షేర్ల సూచీలను దన్నుగా నిలిచాయి. ఈ క్రమంలో సెన్సెక్స్, నిఫ్టీ సూచీలు రికార్డులు గరిష్టాల వద్దకు ముగిశాయి. సెన్సెక్స్ ముప్పై సూచీలు Bajaj Finance, Mahindra and Mahindra, N T P C, Bajaj Finserv, Bharti Airtel షేర్లు ప్రధానంగా లాభపడ్డాయి. ఇది వాళ్ళ ఫటాఫట్ forty. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం తాగదు.